ప్రధానోపాధ్యాయులు, ఈ కార్యక్రమానికి అధ్యక్షులు నాగలక్ష్మి గారు, ఈ పాఠశాల పూర్వ ప్రధానోపాధ్యాయులు, ప్రస్తుతం కసమారు ప్రధానోపాధ్యాయులు మిత్రులు రామకోటేశ్వరరావు గారు, నాగండ్ల జడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఆంజనేయులు గారు, పెద్దపాడు మండల విద్యాశాఖ అధికారి లక్ష్మి గారు, అలాగే కుమారులు ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వర గారు. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమాన్ని జరగడానికి ప్రధాన వ్యక్తులు ఇద్దరు, జయశంకర్ గారు. జయశంకర్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. వారు ఒక ఉపాధ్యాయులు ఉండి చొరవ తీసుకుని తన విద్యార్థులను మోటివేట్ చేసి ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకు ఈ రకమైన సహాయం అందించే కార్యక్రమం వారు సాగిస్తున్నారు. అలాగే నర్సిరెడ్డి గారు సిండికేట్ బ్యాంక్ మేనేజర్గా ఈ ప్రాంతంలో పనిచేస్తూ ప్రస్తుతం హైదరాబాద్ ఉన్నారు. వారి కుమారుడు మరి ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్ కాలిఫోర్నియా రాష్ట్రం, అది అమెరికాలోనే అతిపెద్ద రాష్ట్రం. ఈ రోజున నేను కూడా ఇప్పుడు వారి అబ్బాయిని ప్లేస్లోనే ఉండటం జరిగింది. మరి వాళ్ళ అబ్బాయి కూడా పరోక్షంగా ఇక్కడ నుంచి మనం అభినందనలు తెలియజేద్దాం. ఈ కార్యక్రమానికి చేసిన తల్లిదండ్రులు, ఈ పాఠశాల ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు అందరికీ నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు. ముఖ్యంగా శారదా హై స్కూల్ మన జిల్లాలోనే అతిపెద్ద స్కూల్లో ఒకటి. ఈ విద్యా సంవత్సరంలో ఈ పాఠశాల యొక్క సంఖ్య 1200 పైగా పెరిగినందుకు ముందుగా ప్రధాన ఉపాధ్యాయులకి, పాఠశాల ఉపాధ్యాయులకి ఇవాళ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మన స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్. ఒక 20 ఏళ్ల క్రితం వరకు మన రాష్ట్రంలో, మన జిల్లాలో కేవలం గవర్నమెంట్ స్కూల్లో ఉండేవి, ప్రైవేట్ స్కూళ్ళు ఉండే కాదు, కార్పొరేట్ స్కూళ్ళు ఉండే కాదు, టెక్నో స్కూళ్ళు ఉండే కాదు, లేకపోతే చాలా పేర్లు ఉన్నాయి వాటికి, కాన్సెప్ట్ స్కూళ్ళు ఉండే కాదు. కానీ ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఒకవైపు ప్రైవేట్ స్కూళ్ళు వచ్చేసినాయి, కార్పొరేట్ స్కూళ్ళు వచ్చినాయి, techno school, Narayana techno school, Chaitanya techno school, రకరకాల స్కూళ్ళు వచ్చేసి. రెండో వైపు మన జిల్లా పరిషత్ హై స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు అన్ని కొనసాగుతుంది. కొద్దిగా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు, పిల్లల్ని చదివించుకునే స్తోమత ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళకే పంపిస్తూ ఉన్నారు. కేవలం పేదలు, నిరుపేదలు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు మాత్రమే మన పాఠశాలలో, జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుతున్న పరిస్థితి మనం చూస్తాం. మన జిల్లాలో మేము స్టాటిస్టిక్స్ తీసాం. జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్న పిల్లల్లో 84% ఎస్సీ, ఎస్టీ, బీసీ బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలే. ఇవన్నీ అఫీషియల్ గా మేము స్టాటిస్టిక్స్ చూస్తాం. అందులో రోజున ఆ పిల్లలకి ఈ పిల్లలకి మధ్య గ్యాప్ ఉండకూడదు.
మన స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున హై స్కూల్ బాగున్నాయి. ఈ విద్యా సంవత్సరంలో మన గుంటూరు జిల్లాలో దాదాపు 200కు పైగా హై స్కూళ్ళు పిల్లల సంఖ్య బాగా పెరగడం జరిగింది. 100 కానీ 200 కానీ 300 కానీ పెరగడం అనేది జరిగింది. దీనికి కారణం జిల్లా పరిషత్ గవర్నమెంట్ హై స్కూళ్ళలో రిజల్ట్ బాగుండటం, 92.3% ఈ సంవత్సరం మన జిల్లా సాధించింది. 92.3% పైన రిజల్ట్ సాధించినటువంటి హై స్కూల్ ఈ సంవత్సరం మన జిల్లాలో 235 హై స్కూల్స్. చిన్న విషయం కాదు. సబ్జెక్ట్ టీచర్లు ఉండడం, రిజల్ట్ బాగుండటం, ఇంగ్లీష్ మీడియం ఉండటం, ట్రిపుల్ IT లాంటి సీట్లు రావటం, మధ్యాహ్న భోజనం పడటం, ఉచితంగా పాఠ్యపుస్తకాలు రావటం, ఇలా అనేక అంశాలు. ఈ అంశాలు అన్నిటి వల్ల ఇవాళ హై స్కూళ్ళలో పిల్లలు చేరుతా ఉన్నారు. అయితే వీళ్ళకి ఇంకా ప్రోత్సహించడానికి ఇటువంటి దాతలు చేసేటటువంటి కృషి దోహదపడతారు. కానీ హై స్కూల్స్ సంబంధించి ఇవాళ సంఖ్య పెరిగాక కొన్ని సమస్యలు వచ్చాయి. చాలా హై స్కూల్లో తరగతి గదులు లేవు. బహుశా ఈ హై స్కూల్లో కూడా తరగతిలో సమస్యలు ఉంటాయి, కొంతమంది హై స్కూల్లో తరగతి గదులు సమస్యలు ఉన్నాయి మనకు తెలుసు. వాటిని ఆర్ఎంఎస్ఓ స్కీమ్ కింద, ఆర్వీఎం స్కీమ్ కింద తరగతి గదుల కోసం పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే సబ్జెక్ట్ టీచర్ల కోసం ప్రయత్నం చేస్తున్నాం. భాషా పండితులు, మన తెలుగు పండితులు, హిందీ పండితులు అంటాం, ఆ కోర్సులు అప్గ్రేడ్ చేయించాలని ట్రై చేస్తా ఉన్నాం. పీఈటీ కోర్సులు అప్గ్రేడ్ చేయించాలని ట్రై చేస్తున్నాం. వీటన్నిటి ఉద్దేశం మన హై స్కూల్ స్ట్రెంగ్తన్ కావాలి, మన హై స్కూల్ ఇంకా బాగా పనిచేయాలనే ఉద్దేశంతో అనేక ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున విద్య అన్నిటికంటే కీలకమైనటువంటి విద్యకు మాత్రమే మనుషుల్ని సమానం చేసే శక్తి ఉందని అనేక మంది చెప్తున్నారు. లేటెస్ట్ గా అమర్త్య సేన్ ఒక పుస్తకం రాశారు. అమర్త్య సేన్ ప్రముఖ ఆర్థిక శాస్త్రవేత్త. ఆ పుస్తకంలో ఆయన ఒక మాట రాశాడు, ఎడ్యుకేషన్ is great equaliser అన్నాడు. విద్యకు మాత్రమే వారి మనుషుల్ని సమానం చేసే శక్తి ఉందన్నాడు. ఈరోజు మన దగ్గర పేద విద్యార్థి కేరళ హై స్కూల్లో చదువుతాడు. అతను బాగా చదివి ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే అతని కుటుంబం యొక్క స్థితిగతులే మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటాం. అందువల్ల భూముల ద్వారా మనుషులు సమానం అవుతారనుకున్నాం, అవునా? పరిశ్రమ ద్వారా మనుషులు సమానం అవుతారనుకున్నాం, అవునా? కానీ ఈరోజు విద్యకి ఆ శక్తి అనేది చాలా మంది శాస్త్రవేత్తలు అంగీకరిస్తూ ఉన్నారు. అందుకని మన దగ్గర చదివే పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి. అలాగే అనేక మంది దాతలు ఈ రోజున మన జిల్లాలో హై స్కూళ్ళను ప్రోత్సహిస్తా ఉన్నారు, పిల్లలకు స్కాలర్షిప్స్ ఇస్తా ఉన్నారు. మరి అందులో భాగంగానే ఈ రోజున మరి నర్సిరెడ్డి గారు, వారి అబ్బాయి వారికి వచ్చినటువంటి పిల్లలు జయశంకర్ మాస్టర్ సన్మానకర్తగా వ్యవహరించి మరి పిల్లలకి దాదాపు 2,10,000 స్కాలర్షిప్ ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. వారికి నేను మరోసారి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా వారి యొక్క సహకారం ఇక్కడ మాలొంద మండలం కానీ, ఎక్కడపాడు మండలం కానీ, చిలకలూరిపేట మండలం కానీ ఈ ప్రాంతాల్లో ఉన్న పిల్లలకి వారి యొక్క సేవలు అందాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఈరోజు ఈ స్కాలర్షిప్స్ పొందబోతున్న పిల్లలు కూడా బహుశా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో కొంతమంది ఉన్నారు, 10th class లో వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈరోజు పిల్లలు బాగా చదివితే అనేక రకాలైన అవకాశాలు ఉన్నాయి. మన స్కూళ్ళలో చదివిన పిల్లలు కూడా ట్రిపుల్ ఐటీలో సారు ట్రిపుల్ ఐటీలో వెళ్ళారు. మాస్టర్ అబ్బాయిలు ఇద్దరు, ఆ నాలుగు లక్షల గారు పిల్లలు ఇద్దరు మేము ట్రిపుల్ IT నేను చదువుతున్నారు. మేము ఎప్పుడు వల్ల ట్రిపుల్ IT పిల్లలందరినీ కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటాను. ఆ పిల్లలందరూ కూడా ఇవాళ చాలా హ్యాపీగా తము చదువుకుంటున్నారు. ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తే మీకు కూడా మీరు 10th వాళ్ళందరూ ఈ కనుక నూజివీడు ట్రిపుల్ ఐటీలో సీట్ తెచ్చుకుంటే 6 ఏళ్ళు ఉచితంగా చదువుకోవచ్చు. 2 ఏళ్ళు ఇంటర్మీడియట్, 4 ఏళ్ళు ఇంజనీరింగ్, మీరు పైసా కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. కానీ అక్కడ సీట్ రావాలంటే 9.5 అబౌవ్ గ్రేడ్ రావాలి. 9.5 అబౌవ్ గ్రేడ్ ఏడు వచ్చింది, 3 వచ్చింది. మరి ఈ ఏడు కూడా ఈ పాఠశాల శారదా పాఠశాలలో ముగ్గురు పిల్లలకు వచ్చినాయని చెప్తా ఉన్నారు. అందువల్ల మనం ఎంత బాగా చదవాలి. 10th class అనేది ఒక క్రూషియల్ స్టేజ్. ఇక్కడ ఎవరు బాగా చదివితే భవిష్యత్తులో వాళ్ళు రాణించడానికి అవకాశం. నా దగ్గరికి కొంతమంది వచ్చి మేము ఐఏఎస్ పరీక్షలు రాయదలుచుకున్నాం, ఏ పుస్తకాలు చదవమంటారని అడుగుతారు. వాళ్ళు చెప్పే మొదటి మాట 6 నుంచి 10వ తరగతి దాకా ఉన్న సోషల్ సైన్స్ పుస్తకాలన్నీ చదవండి అని చెప్తారు. ఐఏఎస్కి వెళ్ళేవారు కూడా అదే చెప్తారు. అందుకని 10th class, 9th class, 8th class మీరు బాగా చదవాలి. బాగా చదవాలంటే ఫస్ట్ పాస్ కాదు, కాదు, టెక్స్ట్ పుస్తకాలు చదవాలి. టెక్స్ట్ పుస్తకాల్లో వాళ్ళు ఇచ్చిన పాఠాలు మనం అర్థం చేసుకోవాలి. అలా చేసుకుంటే మీరు బాగా మరి ఉన్నతంగా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా బాగా చదువుకుని పైకి రావాలని కోరుతూ నర్సిరెడ్డి గారికి, జయశంకర్ గారికి నేను మరోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.